నమస్తే.
నమస్తేనే, నా పేరు బోల కరుణాకరే.
ఏం పేరే? బోల కరుణాకర్. అంటే ఎక్కడ ఇది? ఇదే ఏరియా?
ఇదే ఏరియా మాది, ఎల్బీ నగరు, మల్కాజ్గిరి పార్లమెంట్.
మల్కాజ్గిరి. ఏం చేస్తుంటావు?
నేను అడ్వకేట్ని.
అడ్వకేట్.
తర్వాత
సార్, మీకు చాలా అనుభవం ఉంటుంది పొలిటికల్ దాని మీద.
ఉన్నది అనుభవం ఉంది.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ రాబోతుంది.
అవును.
ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు?
ఎట్లా ఉంది ఉంది మల్కాజ్గిరికి ఒక చరిత్ర ఉంది. గతంలో చూసుకున్నట్టయితే మల్లారెడ్డి ఉండు, మాజీ మంత్రి మల్లారెడ్డిని అప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తే మనోడు అని చెప్పి అంత జనాలు గెలిపించారు.
అప్పుడు తెలుగుదేశమేనా?
తెలుగుదేశం నుంచే గెలిచింది ఆయన. తర్వాత బీఆర్ఎస్ లోకి పోయిండు అనుకో, అప్పుడు తెలుగుదేశం ఉండే మల్లారెడ్డి అని చెప్పి గెలిపించినాము. తర్వాత ఏముంది, మొత్తం ఆగమాగం చేసిండు. ఒకనాడు కూడా మల్కాజ్గిరి అభివృద్ధి గురించి పట్టించుకోలేదు మల్లారెడ్డి. విద్యార్థుల యొక్క ఆయన కాలేజీలో ఉన్న విద్యార్థుల యొక్క రక్తాలు అమ్ముకొని ఫీజులు కట్టుకున్న చరిత్ర మల్లారెడ్డిది. మల్లారెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ వస్తున్నా కూడా రావట్లేదని చెప్పి పిల్లగాళ్ళ నుంచి ఫస్ట్ ఏమో చేర్పించుకోవడం పిల్ల విద్యార్థులను ఏది కాలేజీలకు.
అరే పిల్లల రక్తం దగ్గర నువ్వంటే ఆయన పూలు అమ్ముకొని
లే పూలు పాలు అమ్మితే ఎంతమంది అవుతారే? పూలు పాలు అమ్మితే ఎంతమంది కోటీశ్వర్లు అయ్యాల? భూ కబ్జాలు చేసిండు. భూ కబ్జాలు విద్యార్థుల యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల రక్తాన్ని సొమ్ముగా చేసుకొని ఈ రకంగా కబ్జాలు చేసి బాగుపడ్డాడు తప్ప మల్లారెడ్డి ఏనాడు ప్రజాప్రతినిధిగా ఈ మల్కాజ్గిరి ప్రాంతంలో ఒక్క నయా పైసా కూడా అభివృద్ధి చేయలేదు. ఆ తర్వాత మరి రేవంత్ రెడ్డి మొన్న చూసినట్టయితే కొడంగల్లో అక్కడ ప్రజలు ఒడగొడితే ఇక్కడ పోనీ అని చెప్పి మళ్ళీ గెలిపిస్తే ఆయన కూడా ఏనాడు కూడా మల్కాజ్గిరి చూసిన పాపం లేడు.
ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు రాలే రేవంత్
ఐదు సంవత్సరాలు ఒక్కనాడు కూడా రాలే, ఒక్క అభివృద్ధి కూడా చేయలే, ఎక్కడ కూడా చేయలే. మల్కాజ్గిరిలో ప్రాంతంలో రేవంత్ రెడ్డి ఒక తట్ట పార మట్టి కూడా పోయలేదు ఇంతవరకు, పోయలే. ఏంటంటే కేవలం ప్రశ్నించే గొంతుకు ఉండాలని చెప్పి ఆ రోజు బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా ప్రజలు ఓట్లేసి గెలిపించారు. అది ఉన్నవాస్తవం.
సరే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్
ఇక ఇప్పుడు ఎదురు లేదు. ఉద్యమకారుడు ఉద్యమకారుడు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడు, దాదాపుగా సుదీర్ఘ ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ సంవత్సరంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది. తెలంగాణ ఉద్యమంలో ముందు ముందుండి ఈ తెలంగాణ కోసము తన ప్రాణాలు తన కుటుంబాన్ని సైతం పక్కకు పెట్టి మరి వేలాది మందిని కలుపుకొని ఈ తెలంగాణ కోసం ఉద్యమం చేసినటువంటి బిడ్డ ఈటల రాజేందర్ గారు. కాబట్టి ఖచ్చితంగా ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, ఇక్కడ ఈటల రాజేందర్ గారే మల్కాజ్గిరి ఎంపీగా గెలుస్తున్నాడు. ప్రజలలో వచ్చేసింది. అక్కడ మోడీ గారు, ఇక్కడ ఈటల రాజేందర్ గారు, ఇద్దరు కలిస్తే ఎదురు లేదు, గెలుపు ఖాయం.
అదేందన్నా ఎవరు అడిగినా కూడా మోడీ మోడీ అని అంటా ఉన్నారు. ఎందుకు అసలు మోడీని ఎందుకు?
మోడీ ఏంటంటే సురక్షమైనటువంటి పాలన, సుస్థిరమైన పాలన, అవినీతి లేని పాలన, కుంభకోణాలు లేని పాలన, ఎన్నో సంవత్సరాల నుంచి కలగంటున్న వాటి ముస్లింలది తలకు తలకు తీసేయడము, అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయడము, దేశంలో ప్రపంచంలోనే భారతదేశం అంటే అంతర్జాతీయ ఖ్యాతిని సంపాదించి పెట్టడము, అదేవిధంగా మరి ప్రాణాలు బలిగొన్నటువంటి కరోనా సమయంలో ఈ వ్యాక్సిన్ ప్రపంచ దేశాల కంటే ముందు కనిపెట్టి మన దేశంతో పాటు ఇతర దేశాలకు కూడా ప్రజల ప్రాణాలు కాపాడి ఒక గొప్ప ఖ్యాతిని సంపాదించినటువంటి గనుడు మనం ప్రధాని.
అరే నువ్వు మో- నరేంద్ర మోడీ ఒక కేడి అన్ని అమ్ముకున్నాడు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు అంటా ఉన్నారు. నువ్వేమో
లేలే బీఆర్ఎస్ వాళ్ళు అమ్ముకునేటోళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అమ్ముకునేటోళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కమిషన్లు తీసుకునేటోళ్ళు, తెలంగాణ పేరు మీద ఈ రాజ్యాన్ని ఆక్యుపై చేసి నిజాముల కంటే ఎక్కువ కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టింది ఎవరంటే కేసీఆర్.
ఆ, ఆ, ఉమ్, అన్- ఆ. ఈ క- కవిత కూడా లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయింది కదా.
ఇది కేసీఆర్ పాలన. కవిత ఖచ్చితంగా ఎప్పుడో కావాల్సి ఉండే, అది జాప్యం జరిగింది.
ఆ, ఆ,
సరే ఏదో మూలంగా ఇప్పుడు ఎవరైనా అవినీతి చేస్తే అది ఆగదన్నట్టుగా వెనుకో ముందు అరెస్ట్ అయ్యింది, ప్రజలంతా హర్షిస్తున్నారు.
ఉమ్. అంటే ఎట్లా చూడొచ్చు ఒక మహిళ అయి ఉండి లిక్కర్ స్కామ్ చేయడం ఎట్లా అనుకుంటున్నారు జనాలు?
ఇక మహిళ అయి ఉండి సారా వ్యాపారం చేస్తుందంటే ప్రజలంతా ఏమనుకున్నారు, ఈమెను మహిళగా చూస్తేలే ఆనాడు వెనకట తాతల నుంచి ఉన్నటువంటి బతుకమ్మ నా బతుకమ్మ అనడం.
ఆ, ఆ,
ఇప్పుడు ప్రజలు ఆడేది ఎప్పుడైనా ఆడబిడ్డలు చిన్నప్పటి నుంచి మన తాతల కాంచి ఆడుతున్నారు, మన తండ్రుల కాంచి అమ్మమ్మలు నాయనమ్మలు అమ్మలు ఆడినటువంటి అక్క చెల్లెలు ఆడినటువంటి బతుకమ్మ నా బతుకమ్మ అంది.
ఆ, ఆ,
లిక్కర్ దందాలో కూడా ఎవడో చేసే మాఫియాలో నాది లిక్కర్ దందా అని పోయింది, ఇరికింది, దొరికిపోయింది, అలా ఈడ అరెస్ట్ చేసింది.
ఉమ్. అయితే నువ్వు నువ్వు మొత్తానికి ఇప్పుడు ఒక మాట అన్నావు, ఈటల రాజేందర్ ఇక్కడ ఎంపీగా వస్తా ఉన్నాడు, కానీ హుజూరాబాద్లో గెలవలే కదా, మరి ఇక్కడ గెలుస్తాడు?
అవును, హుజూరాబాద్ ప్రజలు రెండు దిక్కులు చేయడం వల్ల ఏంటంటే ఒక అవకాశం గజ్వేలకు గెలుస్తుందని చెప్పి ఆ రకంగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ఎల్ నేను చేస్తా నా బిడ్డ చేస్తుంది అని చెప్పి బాగా హెరాస్మెంట్ చేసి ప్రజలను కౌశిక్ రెడ్డి ఇబ్బంది పెట్టడం వల్ల పోతే పోనీ అమ్మ వీడు మూర్ఖుడు సచ్చి శవయాత్ర అయింది, మా రాజేంద్ర అన్న ఏడున్న కింగు గజ్వేలకు గెలుస్తున్నాడు కాబట్టి ఈ యొక్క అవకాశం ఇద్దామని ఇచ్చే తప్ప ఇప్పుడు చేయమను అంత ప్రజలంత అసంతృప్తిగా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. కౌశిక్ రెడ్డి. ఆ, ఆ, ఆ,
అప్పుడే ఈ కొట్లాట్లేంది, గోడలేంది, ఆడికి పోయి గుంపులాట, ఈడిపోయి చచ్చిపోతాను ఏంది, నీ శవయాత్ర చేయడం ఏంది.
ఆ, ఆ. ఈ చచ్చిపోతాను ఏంది? ఆ,
ప్రజాస్వామ్యంలో ఓటును పనిచేసి అడుక్కోవాలి, కష్టపడి అడుక్కోవాలి, నమ్మకంతో అడుక్కోవాలి.
ఆ,
కానీ నేను నా సావు చూడండి, నా శవయాత్ర కావాలి అనేసరికి ప్రజలే సెంటిమెంటు బాధతో ఉంటారు.
ఉమ్, ఆ, ఆ,
పోనీ అని చెప్పి ఒకసారి అవకాశం ఇవ్వాలి అనేసి తప్ప ఆయన ఎన్నడూ పని చేసినోడు కాదు, పని చేసేటోడు కూడా కాదు.
ఆ. ఎవరు? కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి
ఆ, మొత్తానికి గెలుస్తాడా మల్కాజ్గిరిలో ఈటల రా-
మల్కాజ్గిరిలో ఈటల రాజేంద్రకి ఎదురు లేదు.
ఆ,
ఆయన మొదటి నుంచి కూడా ఏంటంటే ఎవరి మనసు నొప్పించే మనిషి కాదు.
ఉమ్,
అభివృద్ధి అనేది ఆ ఈటల రాజేందర్ అన్న అభివృద్ధికి మారుపేరు.
ఉమ్,
ఆయన లక్ష్యం ఎప్పుడు ఎప్పుడు కూడా పేద ప్రజలను అభివృద్ధి చేయాలి, ఏ కాన్స్టిట్యున్సీ ఉన్నా ఆ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పరచాలని ఆయన ఎప్పుడు లక్ష్యం పెట్టుకున్నాడు.
ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటులో ఎదురు లేకుండా దూసుకుపోయి లక్షలాది ఓట్లతో గెలవబోతుంది ఈటల రాజేందర్ అన్న.
రైట్, మొత్తానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటల కేంద్రంలో.
మల్కాజ్గిరి ఎంపీ ఈటల, కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ.
Right, thank you.